నెల రోజుల ముందు ప్రత్యేకంగా యాగం చేయించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని దైవం పాదాల చెంత ఆది దంపతులని కీర్తించిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ నెల రోజుల్లో ఏమైందండి? వేమిరెడ్డి ప్రశాంతి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయటం నేరమా? మరి నెల రోజుల ముందేమో ఆది దంపతులు, నెల రోజుల తర్వాతేమో మరొకటే కనపడుతున్నారా? ప్రసన్న కుమార్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి. మీకు చెల్లెలు వరుస అయ్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు, చేదరించుకుంటూ ఉన్నారు. దానివల్ల ఇంకా దారుణంగా, అంటే మీ కళ్ళ ముందు ప్రశాంతి రెడ్డి గారు అభ్యర్థి అవుతూనే మీ కళ్ళ ముందు ఓటమి స్పష్టంగా కనపడింది. ఓటమి డిటిఎస్లో 70 mmలో డిటిఎస్లో స్పష్టంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోవటం ఖాయమని ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ బతుకేంది అని. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు నేను చెప్తా విను బాగా, మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేద్దాం. నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ప్రజలు మాతో ఉంటారు, నేను చెప్పింది కరెక్ట్ కాదు అనుకుంటే ప్రజలు మీతో ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నత చదువులు చదువుకున్న ఒక విద్యావంతుడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టర్గా జీవితం ప్రారంభించాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టంతో, దేవుడి దయతో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్లో ఆర్థికంగా స్థిరపడ్డాడు.
మేము మాట్లాడిన దానికి సమాధానం ఎవరు చెప్పాలి? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు సమాధానం చెప్పాలి. కానీ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో బాత్రూములు కడిగేవాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విప్పేసిన బట్టలు ఉతికి ఆరేసేవాళ్ళు చేత మా మీద మాట్లాడిచ్చారు. ఒకటే అడుగుతున్నాం, నీకు చేతగాక పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడడం రాదా? బహిరంగ సభలలోనే నువ్వు మాట్లాడలేవు, నీ చెంచాల చేత మాట్లాడిచ్చేది ఏంది? నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే నేను అడిగిన వాటికి, విజయసాయి రెడ్డి గారు అడిగిన వాటికి సమాధానం చెప్పు. నువ్వురా, నువ్వు వచ్చి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నువ్వేం అడుగుతావో అడుగు, మేము మరలా పత్రికా విలేకరుల సమావేశం పెట్టి రిప్లై ఇస్తాం. నువ్వు భయపడిపోయి నీ చరిత్ర అంతా మేము విప్పుతామని చెప్పి నీ చెంచాల చేత, నీ ఇంటి ముందు గేట్లు తీసేవాళ్ళ చేత మా మీద ఈరోజు విమర్శలు చేయించావు. అవకాశవాదులు మాట్లాడారు ఈరోజు. కేవలం ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర డబ్బులు దండుకునే దానికే మా మీద ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి విమర్శలు చేశారు.